Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate first year botany point of వ్యూలో నెట్లో ఒక కొత్త టైం టేబుల్ అయితే మాత్రం మనకు కనిపిస్తుంది. సో ఆ టైం టేబుల్ ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. ఈ వీడియోలో మ్యాక్సిమం ఎగ్జామ్ ఎలా రాయాలి, ఎలా రాస్తే మంచి స్కోర్ అంటే సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ చేయొచ్చు అన్నది కంప్లీట్ డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయొద్దు, ఎక్కడ లాస్ట్లో చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూస్తున్న సరే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఈ జూనియర్ బాటనీ పాయింట్ ఆఫ్లో మనకు ఉన్నటువంటి ఈ చాప్టర్స్ అయితే థర్టీన్ చాప్టర్స్ ఉన్నాయి. సో థర్టీన్ చాప్టర్స్ అలాగే నేను బ్లూ ప్రింట్ పాయింట్ ఆఫ్లో నేను వీడియోలు చేశాను, ఏ చాప్టర్ నుంచి ఏం చదవాలనేది. ఒకసారి కొద్ది చేంజ్ అయిన అంటే మనం మామూలు గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు వేరే టైం టేబుల్ కూడా చూపి అంటే వేరే బ్లూ ప్రింట్ కూడా చూపిస్తుంది. సో ఏంటి ఆ డిఫరెన్స్ ఏంటందో సో చూద్దాం ఒకసారి. అయితే వచ్చేసరికి ఏంటంటే ఇది నాకు తెలిసి అంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ అని చూపిస్తున్నారు, కానీ ఇది మ్యాక్సిమం ఎప్పుడైతే కరోనా టైంలో మాడిఫై చేసినటువంటి బ్లూ ప్రింట్ లాగా మనకు కనిపిస్తుంది. సో అదే ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో అయితే ప్రజెంట్ అంటే మాడిఫై చేసిన దానికి ప్రజెంట్ ఉన్న దానికి డిఫరెన్స్ ఏంటంటే మనం చెక్ చేసుకుంటూ ఒకసారి వెళ్దాం. So chapter one point of వచ్చేసరికి ఇందులో మనకి ఓన్లీ టూ మార్క్స్ మాత్రం ఉంటాయి. సో ఇక్కడ మనకి చేంజ్ చేయలేదు, టూ మార్క్స్ మీరు అందులో అన్ని చదవాల్సి ఉంటుంది. చాప్టర్ టూ పాయింట్ ఆఫ్లో కూడా మనకి టూ మార్క్స్ ఒకటి, ఫోర్ మార్క్స్ కోసం ఒకటి అడుగుతుంది, ఇందులో కూడా ఎటువంటి చేంజ్ లేదు. చాప్టర్ త్రీ పాయింట్ ఆఫ్ వచ్చేసరికి టూ మార్క్స్ అడుగుతారు, ఇది కూడా ఎటువంటి చేంజ్ లేదు, సేమ్ టూ మార్క్స్. అంటే వన్ టూ త్రీ చాప్టర్స్లో మనకి ఒకటి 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 చొప్పున త్రీ టూ మార్క్స్ వస్తాయి. సెకండ్ చాప్టర్ నుంచి మాత్రం ఫోర్ మార్క్స్, అలాగే ఫోర్త్ చాప్టర్ నుంచి ఒక ఫోర్ మార్క్స్ వస్తాయి. సో ఇక్కడ వరకు మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. అయితే చాప్టర్ ఫైవ్ పాయింట్ ఆఫ్లో కూడా టూ టూ మార్క్స్ కొంచెం వస్తాయి చాప్టర్ ఫైవ్ నుంచి. ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో ఈ చాప్టర్ కొద్దిగా ఎక్కువ ఫోకస్ చేస్తారు. దీని నుంచి మనకి ఫోర్ మార్క్స్ ఏమి లేవు, ఇది కూడా యాజ్గా ఎక్కడ చేంజ్ అయితే లేదు. అయితే దీని నుంచి మనకి ఎస్ఏ క్వశ్చన్ కూడా రావడం జరుగుతుంది. సో త్రీ ఉంటాయి ఇందులో మనకి త్రీ ఎస్ఎస్లో ఒక ఎస్ఏ వస్తుంది. అయితే సిక్స్త్ చాప్టర్ నుంచి అయితే మాత్రం ఇందులో మనకి ఏంటంటే జీరో ఇచ్చాడు. అంటే సిక్స్త్ చాప్టర్ యాక్చువల్గా ఇంతకుముందు థర్టీ పర్సెంట్ డిలీటెడ్ సిలబస్లో ఇది డిలీటెడ్ టాపిక్ కాబట్టి అప్పుడు అప్పుడు ఉండేది కాదు. కానీ మనం దీని నుంచి మనకి టూ ఫోర్ మార్క్స్ కోసం వచ్చే ఛాన్స్ అయితే మాత్రం ఉంటుంది. కాబట్టి దీనిలో నేను ఫోర్ మార్క్స్ చదవాల్సిన అవసరం అయితే మాత్రం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇందులో మనకి ఫోర్ మార్క్స్ అయితే ఒకటి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే నెక్స్ట్ సెవెంత్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి సెవెంత్ చాప్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓన్లీ మనకేంటి ఇదివరకు ఓన్లీ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ మాత్రమే దీని నుంచి వచ్చేవి. సో అప్పుడప్పుడు రేర్గా ఫోర్ మార్క్స్ కూడా అడిగేవాళ్ళు. కాబట్టి దీని నుంచి ఒక ఫోర్ మార్క్స్ ఇది కొంచెం చేంజ్ అయ్యి వచ్చింది చూడండి ఇది. సో అడిషనల్గా వచ్చింది కాబట్టి చదువుకున్న వల్ల ఇబ్బంది అయితే ఉండదు. కాబట్టి మ్యాక్సిమం మీరు ఆల్రెడీ చదివే ఉంటారు కాబట్టి అది కూడా మీరు సెవెంత్ చాప్టర్లో ఫోర్ మార్క్స్ కూడా మీరు ఖచ్చితంగా రివైజ్ గుర్తుపెట్టుకోండి. సెవెంత్ చాప్టర్లో ఉన్నటువంటి ఫోర్ మార్క్స్ కూడా మీరు చదవండి. So next eighth chapter point of వచ్చేసరికి ఒక ఒక టూ మార్క్స్ వస్తుంది, ఒక ఫోర్ మార్క్స్ వస్తుంది, ఇది కూడా చేంజ్ లేదు. నైన్త్ చాప్టర్లో కూడా ఒక టూ మార్క్స్ ఒక ఫోర్ మార్క్స్ వస్తుంది, ఇందులో కూడా చేంజ్ లేదు. సో టెన్త్ చాప్టర్ నుంచి టూ మార్క్స్ వస్తే ఫోర్ మార్క్స్ అయితే లేదు, కానీ ఇక్కడ మనకి ఫోర్ మార్క్స్ కూడా ఒకటి వస్తుందని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఖచ్చితంగాను.
సో దీని నుంచి కూడా మనకి వచ్చే ఛాన్స్ అయితే ఉండొచ్చు. కాబట్టి ఇందులో మనకి ఒక డయాగ్రామ్ ఉంటుంది, రెండు ఉంటాయి, ఫోర్ మార్క్స్, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఒకసారి మీరు దీన్ని కూడా రివైజ్ చేయండి ఖచ్చితంగా. Next eleventh chapter point of వ్యూలోకి వచ్చేసరికి ఇందులో చూడండి, ఏదైతే ఒక టూ మార్క్స్ ఒక ఫోర్ మార్క్స్ వస్తే ఇందులో మనకి ఐస్టీజ్ ఉంది, ప్రాబ్లం అయితే లేదు. Next twelfth chapter point of view మనకి ఇక్కడ టూ మార్క్స్ అయితే రావు ఖచ్చితంగాను, ఫోర్ మార్క్స్ అయితే ఒకటి వచ్చే ఛాన్స్ ఉండేది ఒకటి. ఆ ఒకటి ఇక్కడ మనకి ఇక్కడ చేంజ్ చేశారు. ఇదివరకు మనకి ఇందులో చాలా వరకు చాప్టర్స్ డిలీటెడ్ టాపిక్స్ ఉన్నాయి కాబట్టి కరోనా టైంలో దీని నుంచి మనం ఫోర్ మార్క్స్ అనేది లేకుండా చేశారు. కాబట్టి ఇది కూడా మనకి ఒక ఇన్ కేసు లేదు అని అన్నా అని వదిలి వద్దు దయచేసి. ఆ ఎవరైనా సరే ఆ బ్లూ ప్రింట్ చూసి ఇందులో ఉన్నటువంటి టూ మార్క్స్ కూడా మీరు ఖచ్చితంగా సారీ ఫోర్ మార్క్స్ కూడా మీరు ఖచ్చితంగా చదవండి. దీని నుంచి ఒక ఎస్సే అయితే మాత్రం రావడం జరుగుతుంది. దీని నుంచి కూడా ఇది కూడా ఎస్టీస్గా ఉంది. థర్టీన్ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో ఒక టూ మార్క్స్ ఒక ఫోర్ మార్క్స్ వస్తుంది. సో కాబట్టి ఇది అయితే మనకి చేంజ్ అయినవి ఏమి ఏమైనా ఉన్నాయంటే సిక్స్త్ చాప్టర్లో కంప్లీట్గా ఏ క్వశ్చన్స్ రావని చెప్పారు, కానీ దీని నుంచి ఫోర్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఇందులో ఉన్న ఫోర్ మార్క్స్ ఖచ్చితంగా చదవండి. సో నెక్స్ట్ సెవెంత్ చాప్టర్లో మనకి ఫోర్ మార్క్స్ లేవు అనుకున్నాం, కానీ ఇక్కడ ఉంటుందని చెప్పి ఒక రావడం జరిగింది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి ఫోర్ మార్క్స్ కూడా మీరు ఒకసారి రివైజ్ చేయండి. అలాగే టెన్త్ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో కూడా రెండే ఉంటాయి, అంటే ఒక డయాగ్రాము రెండు మామూలుగా డిస్క్రిప్టివ్ ఫామ్ ఫామ్లో ఉంటాయి, రెండు ఉంటాయి. ఆ రెండు కూడా మీరు ఇక్కడ కూడా ఫోర్ మార్క్స్ చదవండి. అయితే ట్వెల్త్ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో ఫోర్ మార్క్స్ వద్దని చెప్పారు, కానీ ఇక్కడ ఉన్న ఫోర్ మార్క్స్ కూడా మీరు చదవండి. సో ఇది చేంజ్ అయినటువంటి దానికి సంబంధించినటువంటి. సో మాక్సిమం మీరు ఎలా చదవాలంటే ఇప్పుడు ఒక అంటే సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీలో ఛాన్స్ తీసుకోవద్దు దయచేసి. కాబట్టి ఇవి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఇవన్నీ కూడాను. అయితే అదే విధంగా మనకి టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ కావాల్సిన వాళ్ళు ఏవైతే చాప్టర్స్ లో టూ మార్క్స్ రావు అనుకున్నామో ఆ చాప్టర్స్ లో టూ మార్క్స్ కూడా ఖచ్చితంగా చదివేయండి. అంటే ఫోర్త్ చాప్టర్లో టూ మార్క్స్ చదవాలి, సిక్స్త్ చాప్టర్ టూ మార్క్స్ చదవాలి, సెవెంత్లో టూ మార్క్స్ చదవాలి, ట్వెల్త్లో కూడా టూ మార్క్స్ చదవాలి. సో కంప్లీట్గా అన్ని చాప్టర్స్లో టూ మార్క్స్ చదువుకుంటే మీ సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లేదు వన్ ఆర్ టూ చాప్టర్స్ వేస్తే ఏమైనా బ్లూ ప్రింట్ స్కిప్ అయ్యి వేరే చాప్టర్ నుంచి వచ్చినా సరే మనకి అక్కడ చాయిస్ లేదు కాబట్టి మీరు అడ్డంగా ఇబ్బంది పడతారు. కాబట్టి టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో చాయిస్ లేదు కాబట్టి ఖచ్చితంగా అన్ని అన్ని చాప్టర్స్ టూ మార్క్స్ ఖచ్చితంగా చదవండి. సో కొందరు స్టూడెంట్స్ ఏంటంటే ఈ ఏదైతే మనకి బుక్లెట్ ఉందో బుక్లెట్లో మనకి ఏదైతే రూల్స్ రూల్ ఫామ్లు ఉంటాయో first question answer first question answer అని చెప్పి కొందరు ఎలా రాస్తే బెటర్గా ఉంటుంది. కొందరు ఏం చేస్తారంటే స్టూడెంట్స్ ఈ లోపల వన్ ఏ అని పెట్టి రాసేస్తున్నారు వరుసగా, నెక్స్ట్ టూ ఏ అని పెట్టి రాస్తున్నారు. సో ఇలా అవడం వల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్ని అంటే ఇలా సపరేట్ చేయడం వల్ల ఈ క్వశ్చన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఇది అంటే ఈ క్వశ్చన్ తాలూకా ఆన్సర్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందని మనకి ఐడెంటిఫై అవుతుంది. ఇలా రాయడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా లెంగ్త్ కొంచెం ఫోర్ మార్క్స్ అవి రాసినప్పుడు అందులో మనకు కలిసిపోయి ఒక ఫోర్ మార్క్స్ ఏమైనా స్కిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు చూసుకోండి. హ్యాండ్ రైటింగ్ పాయింట్ ఆఫ్ లో కొంచెం జాగ్రత్తగా ఉండండి, హ్యాండ్ రైటింగ్ బాగుండాలి. అలాగే ఈ ప్రతి క్వశ్చన్లోనూ కీవర్డ్స్ ఉంటాయి, కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్లో ఉన్నట్టు ఆ వర్డ్ ఏదైతుందో ఆ వర్డ్కి అండర్లైన్ చేయడం మాత్రం ఖచ్చితంగా చేయండి. అలాగే డయాగ్రామ్స్ కూడా చాలామంది సరిగ్గా అంటే ఫోకస్డ్గా వేయట్లేదు. డయాగ్రామ్స్ కూడా ఖచ్చితంగా మార్క్స్ ఉంటాయి కాబట్టి డయాగ్రామ్స్ కూడా జాగ్రత్తగా మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా చాలామంది కా వీడియోస్ కింద కామెంట్స్లో sir plasmo for example botany అవ్వచ్చు, జువాలజీ అవ్వచ్చు, ప్లాస్మోడియం వైవాక్స్ లైఫ్ సైకిల్ చేయండి, ఎంటబుల్ లైఫ్ సైకిల్ చేయండి, నెక్స్ట్ మళ్ళీ ఏవైతే స్టెమ్ మోడిఫికేషన్స్ చేయండి, నెక్స్ట్ ఏంటంటే ఫెర్టిలై అదే టూల్స్ ఆఫ్ రికాంబినెంట్ ఏదైతే ఉందో అందులో టూల్స్ సంబంధించినటువంటి ఎస్ఏ చేయండి అని చెప్పి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో ఈ వీడియోస్ అన్ని కూడా already two two three times చేసే ఉంచాను మ్యాక్సిమం. సో ఆ మీరు ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ సంబంధించి కొంత టైప్ చేసి Bhaskar's biology అని టైప్ చేస్తే మ్యాక్సిమం వీడియోస్ అన్ని ఓపెన్ అవుతాయి. మీకు ఏది కంఫర్ట్గా ఉంటే ఆ వీడియో చూడండి. డయాగ్రామ్స్ కూడా చాలా వరకు అన్ని కూడా వేశాను. డయాగ్రామ్ పాయింట్ ఆఫ్ కూడా మ్యాక్సిమం ఐపీ పాయింట్ ఆఫ్ ఎక్కడ కూడా ప్రాబ్లం అయితే ఉండదు. మ్యాక్సిమం మీరు సెట్ చేసుకొని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే మీకు డౌట్ ఉందో డౌట్ ఉన్నట్టు spinal cord diagram Bhaskar's biology అని కొడితే మ్యాక్సిమం మీకు రావడం జరుగుతుంది. ఆ రకంగా మీరు ఏంటంటే టైప్ చేసి మ్యాక్సిమం చూడండి, అవన్నీ కూడా హెల్ప్ హెల్ప్ అవుతాయి మీకు ఖచ్చితంగాను. సో ఇది ఈ ఏదైతే మనకి twenty twenty four point of లో చూపిస్తున్నటువంటి బ్లూ ప్రింట్ ఏదైతే ఉందో అది. అయితే మనం ఇదివరకు చెప్పుకున్నటువంటి అంటే యాజ్టీజ్కి ఎంతమంది హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ ఉన్నప్పుడు ఉన్నటువంటి బ్లూ ప్రింట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటనేది కూడా మీకు ఇక్కడ చూపించాను. సో కాబట్టి నేను ఏదైతే చెప్పానో ఇదివరకు ఉన్నటువంటి బ్లూ ప్రింట్ బేస్ చేసుకుని చదవండి. అక్కడ చిన్న చేంజెస్ ఏమైనా అంటే ఆల్రెడీ మీరు ఇక్కడ చదివి ఏంటంటే seventh chapter point of four marks చదివి అది ఒక చదవండి, ఇది ఒక ఇది ఒక డిఫరెన్స్ ఉంది. సో దీంతో పాటు tenth chapter point of లో కూడా ఫోర్ మార్క్స్ వద్దనుకున్నాము, పాత బ్లూ ప్రింట్ బేస్ చేసుకుని అవి కూడా మీరు చదవండి. అలాగే మీరు twelfth chapter two four marks అది చదువున్నారు, ఆల్రెడీ ఇదివరకు చెప్పాం కాబట్టి ఇది కూడా చదివారు. ఈ రెండింటిలోనే చిన్న చేంజ్ ఉంది, ఆ రెండు కూడా ఖచ్చితంగా మీరు ఫుల్ఫిల్ చేసుకుంటే బెటర్ రిజల్ట్ వచ్చే ఛాన్స్ అయితే మాత్రం ఉంటుంది. ఇది ఈ వీడియో సంబంధించి. వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thank you very much.